Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి, ధరలు పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఎంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వాళ్ళకి చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కలికిరి మార్కెట్లో చిన్న బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము ఇరవై నాలుగో తారీఖున. ఇక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్స్. త్రీ గ్రేడ్ కాయలు చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్స్ యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందల యాభై టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్ ఈరోజు టమాటా ధర టాప్ రేట్ ఐదు వందల యాభై. చూసారు కదా ఫ్రెండ్స్, ఒకటి రెండు మండీలు మాత్రమే ఆరు వందలు అయితే టాప్ రేట్ పోయినాయి. మిగతాటివన్నీ ఐదు వందల యాభై టాప్ రేట్ నిలిచినాయి ఫ్రెండ్స్. చూసారు కదా కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.